ఓం శ్రీ సూర్యదేవాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులకు, ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు ratha saptami గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన దేవాలయం ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ పొందుతూ మన దేవాలయం ఛానల్ అందించేటటువంటి అసలు సిస్సలు ఆధ్యాత్మిక విషయాలను ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాము. వీటిని మీ బంధుమిత్రులకు చేరవేయండి. విషయ పరిజ్ఞానంలో అందరూ ఆశించిన ఫలితాలు పొందండి. ratha saptami అంటే ఏమిటి? ఒక్క మాటలో చెప్పాలి అంటే సప్తవిధ పాపాలను పోగొట్టేది ratha saptami. ఆహా! అలాగే సప్త రోగాలను పోగొట్టేది కూడా ratha saptami. ఆహాహాహా! ఎంత పవిత్రమైన రోజు! అందుకే ఈరోజు అది ఎలా అయిందో, అంటే సప్తవిధ పాపాలను రోగాలను పోగొట్టేదిగా ఎలా మారిందో తెలుసుకుందాం. శాస్త్రము ఏం చెప్తోంది అంటే, సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి సప్తమి. ఒక్కొక్క దేవత ఆరాధనకి ఒక్కొక్క తిథికి సంబంధం ఉంటుంది. మరి సూర్య ఆరాధనకు తిథులలో అయితే సప్తమి తిథి, రోజులలో అయితే ఆదివారం ప్రశస్తమైనవి. సంవత్సరంలో వచ్చేటటువంటి 24 సప్తమాలలో ప్రతి సప్తమి పుణ్యతిథే. అయితే మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమికి చాలా ప్రాధాన్యం ఉంది. అది ఎలా అంటే, మకర సంక్రమణంతో ఉత్తరాయణంలో వచ్చే శుద్ధ సప్తములలో మొదటిది మాఘశుద్ధ సప్తమి. సూర్యుని ప్రకాశము, అనుగ్రహము ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. అందుకని మాఘశుద్ధ సప్తమి అధిక ప్రాధాన్యత సంతరించుకుంది. చాంద్రమానం ప్రకారం మాఘమాసం అని మనం అంటున్నాము. అయితే సౌరమానం ప్రకారం మకర మాసం ఇది. అందుకే ఈ సప్తమిని మాకరీ సప్తమి అని కూడా అంటారు. క్షీరాన్నము సూర్యుడికి ఎంతో ఇష్టమైంది. అందుకే ఆరు బయట సూర్యకాంతి తగులుతూ ఉండగా వండి ప్రత్యక్షంగా నివేదన చేయాలి. ఆ సమయంలో సూర్యకిరణాలలో ఉండేటటువంటి దివ్యశక్తి ఈ క్షీరాన్నంలో ప్రసరించి ప్రసాదంగా మారుతుంది. అప్పుడు దివ్యశక్తులతో కూడిన ఔషధంగా అది తయారవుతుంది. నీరు కలపనటువంటి దేశవాళీ ఆవు పాలతో బెల్లము, కొత్త బియ్యము వీటికి ఉపయోగించాలి. ఆవు పేడతో చేసిన పిడకలను మండించి క్షీరాన్నం వండాలి. ఇది శాస్త్రం చెప్తోంది. ఆ విధంగా క్షీరాన్నం వండడం ఒక యజ్ఞంతో సమానం. ఆవు పేడ పిడకలతో అగ్నిని రగల్చడం ఒక అగ్నిహోత్రంతో సమానం. ఆ విధంగా క్షీరాన్నం వండి సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టాలి. ఉత్తమ ధాతువైన ఇత్తడి పాత్ర వాడాలి. తరువాత చిక్కుడు ఆకులలో నైవేద్యం పెట్టాలి. చిక్కుడుకాయలతో రథం చేయాలి. అలా స్వామిని ఆరాధించాలి. సంవత్సరం మొత్తం మీద ఒక్కొక్క సప్తమికి ఒక్కొక్క పేరు ఉంటుంది. వ్యవహారికంగా చూసినప్పుడు సూర్యుడు రథం మారతాడు కాబట్టి మాఘశుద్ధ సప్తమికి ratha saptami అని పేరు వచ్చింది. వేద భాషలో రంహణశీలత్వాత్ రథ అంటే గమన లక్షణం, అంటే కదిలేటటువంటి గుణం కలది రథము అని దీని యొక్క అర్థం. సూర్యకాంతి గమనం కూడా ఇదే. సూర్యుడికి ఉదయం కానీ అస్తమయం కానీ ఉండవు. సూర్యుడు ఎప్పుడూ ఉంటాడు. అందుకే మనకు భారతదేశంలో రాత్రి అయితే అమెరికా ఇంకా కొన్ని దేశాల్లో పగలు అని అంటూ ఉంటారు. అంటే సూర్యుడు ఎప్పుడూ ఉన్నాడు, ఇక్కడ లేకపోవచ్చు కానీ అక్కడ ఉన్నాడు. ఈ విషయం వేదమే సృష్టిలో మొట్టమొదట చెప్పింది. ఏమని? నోదేతి నో సమేతి అని. అంటే మనం ఉన్న స్థితిని బట్టి అలా కనబడుతోంది అని వేదం చెప్పింది. పూర్తి వైజ్ఞానిక స్పృహతోనే సూర్యారాధన చేసిన భారత జాతి విశ్వాసానికి ఆధారం ఒక విజ్ఞానం. ప్రకృతిలో మండే ఒక అగ్నిగోళం సూర్యుడు అనేటటువంటి ఆలోచనతో కాకుండా సూర్యుడు అంటే చైతన్యాన్ని కలిగించి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి భగవత్ స్వరూపమైన ఒక రూపము. ఇది భారతీయత, ఇది భారతీయ సనాతన భావన. మాఘమాసంలో వచ్చే ఆదివారాలు అన్నిటినీ రథసప్తమి నాడు ఎలా అయితే మనం పూజలు చేస్తామో అలాగే చేయాలి. సూర్య భగవానుడికి క్షీరాన్నాన్ని నివేదించాలి. సామాన్యుల కంటికి ఒక గోళంలాగా మాత్రమే కనబడే సూర్యమండలంలో దివ్యమైన జ్యోతిర్మయమైన భగవన్మూర్తిని ఋషులు దర్శించారు.
ఋషి దర్శనము లేని భక్తులు దానిని భావిస్తారు. వీరిద్దరూ చేయలేని దానిని సామాన్యులు ఒక మండుతున్న అగ్నిగోళం అనుకుంటారు. అయితే ఎవరైతే భగవంతుడు అని సూర్యుని ఆరాధిస్తున్నారో వారు అద్భుతమైన ఫలితాలను పొందుతున్నారు. ఇది మనం గమనించాలి. ratha saptami నాడు తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకు రేగుపండు పెట్టుకుని స్నానం చేయటం ముఖ్యం. ఈ రోజున భగవానుని ఆరాధన చేసేటప్పుడు ఒక ముఖ్యమైన శ్లోకం చదవాలి. అదేమిటో ఇప్పుడు చూద్దాం. యద్య జన్మకృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాకాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాంతే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హర మాకరి సప్తమి అంటూ ఈ శ్లోకాన్ని పఠించి సప్తమి వ్రతం చేయడం ఒక సాంప్రదాయం. ఈ శ్లోకాల అర్థం ఏమిటంటే, మనకు వచ్చే కష్టము లేదా రోగము లేదా మరేదో అరిష్టము, అవి ఎందువల్ల వచ్చాయి? మనం చేసిన పాప ఫలం వల్లనే వచ్చాయి. మరి వీటికి మూలం మన పాపం కదా. మరి ఆ పాపాన్ని తొలగించేటటువంటివే వ్రతాలు, పూజలు, పునస్కారాలు. పాపాలు 7 రకాలు అనే విషయం కూడా మనకు తెలియాలి. ఏమిటా 7 రకాలు అంటే, ఈ జన్మలో చేసినవి, పూర్వజన్మ నుండి తెచ్చుకున్నవి, మనసుతో చేసినవి, మాటతో చేసినవి, శరీరముతో చేసినవి, ఇంకా తెలిసి తెలియక చేసిన పాపాలు, ఇవన్నీ కూడా ఈ శ్లోకంలో చెప్పబడ్డాయి. మరి సప్తమి ద్వారా పూజింపబడే సూర్య భగవానుడు ఈ పాపాలను, ఈ 7 పాపాలను తొలగించుగాక అనేదే ప్రార్థన. అదే ఈ శ్లోకంలో చెప్పబడింది. ratha saptami గురించి ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాలతో కూడిన వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. స్వస్తి.